హాయ్ అందరికీ నమస్తే అండి. అందరు బాగున్నారు? అందరికి గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అందరు తిన్నారా అండి? ఏం చేస్తున్నారు? నైని పాపకైతే జ్వరం తగ్గిందని చాలామంది కామెంట్లు పెట్టిరండి, అడిగిరండి. పాపకైతే అస్సలు జ్వరం తగ్గలేదండి, ఒళ్ళంతా వేడిగా ఉంది. అలా పొద్దునైతే బాగా ఫీవర్ వచ్చింది, భయం వేసిందండి ఒక క్షణం మాకైతే. ఇంకా బ్లడ్ టెస్ట్ అయితే ఇచ్చినాం. బ్లడ్ టెస్ట్ ఇచ్చేటప్పుడు అయితే నరకం చూసినామండి. ఎందుకంటే బెడ్ అంతా ఎగురుడేమా, పది మంది అండి, మినిమం పది మందిని కాలు చేతులు దొరకబట్టి బ్లడ్ తీసి ఇచ్చిన షాంపుల్ అయితే. మొత్తానికైతే బ్లడ్ టెస్ట్ కూడా వచ్చిందండి. టైఫాయిడ్ ఉందంట. దానివల్ల అయితే పాప మొత్తం నీరసం అయిపోయిందండి. తొందరగా కోలుకోవాలని మీరు అందరు బ్లెస్సింగ్ చేయండి. వచ్చేదైతే బతుకమ్మ పండగ కదా, అసలే ఆగదు మళ్ళీ నా కోడలి పిల్ల బాగా డ్యాన్స్ చేస్తుందండి. హాయ్ చెప్పు అందరికీ.
Hi friends,
నీకు అందరూ చాలామంది తొందరగా కోలుకోవాలని బ్లెస్సింగ్ ఇచ్చారు, వాళ్ళకి thank you చెప్పు.
thank you friends. నాకు ఎవరెవరైతే నా ఫీవర్ తగ్గాలని కోరుకున్నారో అందరికీ thank you.
Thank you so much అండి. మా అభిమానులందరికీ ధన్యవాదాలు. అక్కడ ఉంది చూసిరా, అదైతే పోయింది కదా నీది ర్యాక్ సెట్ పోయింది. పిలు దాన్ని, వీలు
Roxy the.
ఏది చూసిరా, వీళ్ళ సిస్టర్ అన్నట్టు అది పిలవంగానే వచ్చింది. Okay bye.
Bye friends.